కష్టం.
Divine.
Divine.
Star అని చెప్పారు, divine.
That's truly what we saw on Kantara screen మీద చూసింది కూడా was not like it was, అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే. నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే yes, divine is the right word.
Divine.
మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి, వైరల్ అయిపోతాం.
అందరూ చెప్తున్నారు.
This is called NTR వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది, మనం ఏం చేయక్కర్లేదు, పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది. One word.
I already told you ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో one word is not enough.
Oh, ఇన్ఫైనైట్.
నేను ఆల్రెడీ చెప్పాను. Dictionary, dictionary, dictionary.
ఏది? Is a dictionary.
One word is not.
పాపం వదిలేయమని చెప్తున్నాడు. ఓకే, సో ఇప్పుడు ఒక పని చేద్దాం, మనం ఇద్దరం అండ్ అందరం కలిసి ఒకసారి కాంతారా ట్రైలర్ చూసేద్దామా? Let's have the trailer of Kantara please.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
Thank you so much. Looking forward to seeing you. Thank you, thank you.
నాన్న ఇక్కడ ఎందుకు మాయమయ్యాడు?
ఇదే మన మూలం శివ. మన పూర్వీకులంతా ఉన్నది ఇక్కడే. అదో పెద్ద దంత కథ.
ఏంటదంత కదా?
రాయా ఇది?
ఎప్పుడు మనిషి అధర్మం వైపు వెళ్తాడో ధర్మాన్ని కాపాడడానికి ఆ ఈశ్వరుడు తన గణాల్ని పంపుతూనే ఉంటాడు. ఈ అన్ని గణాలు వచ్చి కొలువైంది ఈ పుణ్యభూమిలో. రావటం కొంచెం ఆలస్యం అయింది కదా.
కాంతారా లోపలికి అస్సలు వెళ్ళకూడదు పిల్లలు. ఎందుకు నవ్వుతున్నావు? అక్కడ బ్రహ్మరాక్షసుడున్నాడు.
మట్టి కూడా దొరకని పనికి మళ్ళీ అడవులు అంత గట్టు కదా.
ఇంకా మనకి దక్కిన దాంట్లో మూడో వాటా హద్దు దగ్గర ఎట్టేది లేదు.
కాంతారా వాళ్ళు మన బందర్లో వ్యాపారానికి దిగారు.
వాంగ్రాకి ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
మమ్మల్ని చూడటానికి మీరు వచ్చారు, మిమ్మల్ని చూడటానికి మేము రాకూడదా?
మీ దగ్గర అయ్యాను.
ఇదంతా మీ వాళ్ళకి తెలిస్తే తర్వాత మీరు మా దగ్గరకు వచ్చి ఉండాలా?
యువరాణి గారితో కలిసి తిరగడం చూస్తుంటే మీ సింహాసనంపై కూర్చునేలాగే కనిపిస్తున్నాడు.
వంశానికంటిన కలంకాన్ని కాంతారా వాళ్ళ రక్తంతో కడిగేస్తా.
మంటల్ని బంధించి ఆపెదెవ్వడు, మంటల్లో పుట్టింది కాదసంకేనే.
చూసేపడు చీకటి కమ్ముకొచ్చే నీవనే చెప్పే దొరా అడవి శాసనం దొంగలా కారు చిచ్చులా ఊరిలోకి వచ్చేనా ఆ పేదల్పను కాళ్ళు కడిగి స్వాగతం సాగరం ఇంకా పెంచెను వానరా.
ఈశ్వరదేవుడు ఇక్కడికి వచ్చారా?
ఈడికి రావటమే కాదు, ఆయన ఎలిసింది ఏడ్నే.
ఇప్పుడు కూడా ఉన్నారా?
That's a super intense, emotional, fantastic trailer of Kantara. Looking forward to this film. అసలు ఫస్ట్ ఫిల్మ్ తోనే మెస్మరైజ్ అయిపోయాము. ఇక కాంతారా the legend chapter 1 కోసం రిషబ్ గారు, we are all really eagerly waiting. Garuda Gamana, Rishabha Vahana, అలాగే కిరక్ పార్టీ ఇలాంటి సినిమాలని మనకి బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేయడం మాత్రమే కాకుండా ఆయన డైరెక్షన్లో కూడా తీసుకొచ్చినటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. So next Kantara on October 2nd in theatres. And ఈ సినిమాని నైజాంలో తీసుకొస్తున్న మా మైత్రి మూవీ మేకర్స్ రవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము.